హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఫ్రీక్వెంట్గా అడిగేదండి, ఇప్పుడు గోల్డ్ స్కీమ్ కట్టుకోండి, ఇప్పుడు నెక్స్ట్ 2025కి గోల్డ్ చిట్ స్టార్ట్ చేసుకోండి, గోల్డ్ సేవింగ్స్ చేసుకోండి అని మన వీడియోస్ ఆల్రెడీ పెట్టుకున్నాము. బట్ గోల్డ్ స్కీమ్ అంటే ప్రతి నెల డబ్బు కట్టుకోవాలి కదా, అట్లా మేము కట్టుకోలేము మేడం, మేము ఎట్లా గోల్డ్ సేవింగ్స్ చేసుకోవాలి, దీనికి ఏమైనా ఐడియాస్ చెప్పండి. తర్వాత పెట్టుబడి లేనటువంటి ఏదైనా బిజినెస్ ఐడియాస్ కూడా చెప్పండి, మా దగ్గర పెట్టుబడి మేము అస్సలు పెట్టుకోలేము అని కూడా కొంతమంది అడుగుతున్నారు. కొన్ని బిజినెస్ ఐడియాస్ కూడా చెప్తాను. మీరు ఇట్లా ఫాలో చేశారంటే ప్రతి నెల ఎంతో కొంత గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చండి. ఎందుకంటే మీరు గోల్డ్ స్కీమే వేసుకొని కట్టుకోండి అని చెప్పట్లేదు నేను. ఓన్లీ మీరు జ్యువెలరీ తీసుకునే ఐడియా ఉంటే గోల్డ్ చిట్టుకి వెళ్ళిపోండి. లేదా అంటే ప్రతి నెల సేవింగ్స్ మేము గోల్డ్ చిట్టుకి కట్టుకోవడానికైతే చేయలేము, సో ఐడియాస్ చెప్పండి అని అడుగుతున్నారు. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని బిజినెస్ ఐడియాస్ కూడా చెప్తాను, ఇంటి నుంచే చేసుకోవచ్చు వితౌట్ ఇన్వెస్ట్మెంట్. సో మీ టాలెంట్, ఆ టాలెంట్ అంటే ఏమేం ఎన్ని రకాలుగా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ట్రెండీగా ఉన్నటువంటి కొన్ని బిజినెస్ అంటే ఇన్వెస్ట్మెంట్ లేనివి చెప్తున్నాను మీకోసము. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఉదాహరణకి ఇప్పుడు గోల్డ్ చిట్ అయితే కొన్ని దగ్గరలో మనము అన్ని షాప్స్వి అప్డేట్ చేశాను కదండి, ఎక్కడెక్కడ ఏం గోల్డ్ స్కీమ్స్ ఉన్నాయి అనేది. ఎవరికైనా ఎక్కడెక్కడ అంటే బ్రాండెడ్ షాప్స్లో కళ్యాణ్ జ్యువెలర్స్ కావచ్చు, జిఆర్టీ, తనిష్కు, నెక్స్ట్ లలిత, మలబారు, తనిష్క్, ఇవన్నీ కూడా నేను అప్డేట్ చేస్తున్నాను వాళ్ళ గోల్డ్ చిట్ స్కీమ్స్ ఏమున్నాయి అనేది. చూడని వాళ్ళు ఎవరంటే కొత్తగా ఎవరైనా ఉన్న వాళ్ళైతే ఒకసారి చూడండి. మనకి గోల్డ్ చిట్ అనేది కొన్ని దగ్గరలో కొన్ని షాప్స్లో 1000, 2000, 3000 అట్లా ఉన్నాయి, అంటే 1000 రూపీస్ వేరియేషన్స్తో. కొన్ని దగ్గరలో 1000తో స్టార్ట్ అయ్యి 1500, 2000, 2500 అట్లా ఉన్నాయి. బట్ ఇట్లా ఎవ్రీ మంత్ స్టార్టింగ్ 1000 అంటే చిన్న చిన్న షాపుల్లో కూడా 500తో ఉన్నాయి. బట్ అక్కడ ప్యూరిటీ ఉంటుందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. వాళ్ళు ఒకవేళ 916 మనకి హాల్ మార్క్తో ఇస్తాము కాయిన్స్ అంటే తీసుకోవచ్చు, హ్యాపీగా మన చిట్టు వేసుకోవచ్చు, కాయిన్స్ అయినా మనకి జ్యువెలరీ అయినా. సో బ్రాండెడ్ షాప్స్లో అయితే స్టార్టింగ్ 1000 నుంచే ఉన్నాయండి, అంతకన్నా తక్కువ లేవు. కాబట్టి ఇంత 1000 రూపీస్ కూడా మేము ఎవ్రీ మంత్ సేవింగ్స్ చేసుకోలేమండి, చాలా అంటే ఇంటి ఖర్చులకే సరిపోతున్నాయి అనేవాళ్ళు ఖచ్చితంగా మీరు ఇంటి నుంచి ఎర్నింగ్ చేయాల్సిందే. అది కూడా నేను వితౌట్ ఇన్వెస్ట్మెంట్ ఈరోజు చెప్తాను ఐడియాస్. మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఎవ్రీ 30 డేస్కి 1000 రూపాయలు పోగు చేయలేము. అంటే చిట్ అంటే అది కమిట్మెంట్ అని చెప్పాను కదండి, ప్రతి నెల మనం కట్టాలి. అంటే మనం ఎక్కడైనా అప్పు తీసుకుంటే ఎలా జాగ్రత్తగా భయంతో మనం కట్టుకుంటామో ఆ విధంగా గోల్డ్ చిట్ కట్టుకోవాల్సి వస్తుంది. బట్ మనకి ఒక నెల కట్టుకోగలం, ఇంకొక నెల కట్టుకోలేము అన్నప్పుడు ప్రతి నెల గోల్డ్ చిట్టు కట్టాల్సిందే. అంటే మనకి 1వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు టైం అయితే ఉంటుంది. బట్ ఎవ్రీ మంత్ ఫ్రీక్వెంట్గా మనం కడితేనే 11 నెలల పాటు 12వ నెల మనం జ్యువెలరీ అనేది విఏ లేకుండానో లేకపోతే విఏ కొంత పర్సంటేజ్తో డిస్కౌంట్తో తీసుకోవచ్చు. సో ఎవ్రీ మంత్ 1000 రూపీస్ కూడా మేము సేవింగ్స్ చేయలేమనే వాళ్ళకండి, ఇది బిలో మిడిల్ క్లాస్ వాళ్ళే మనకి ఇట్లా డౌట్స్ అందరూ అడుగుతున్నారు. సో నాకు ఇంకా వీడియో వెంటనే చేయాలనిపించింది. సో వాళ్ళు కూడా పదే పదే కమెంట్స్ పెడుతున్నారు కాబట్టి అందరూ పెడుతున్నారండి, రకరకాల కమెంట్స్లో డౌట్స్ అడుగుతున్నారు. వన్ బై వన్ చేస్తానండి, అన్ని వీడియోస్ ఒకేసారి చేయలేం కదా. మీరు కమెంట్ అర్థం చేసుకోవాలి, కమెంట్ పెట్టినంత ఈజీ కాదు కదండి నేను మళ్ళీ మీకు వీడియో రూపంలో రిప్లై ఇవ్వడానికి. So try to understand. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఎవ్రీ 2 మంత్స్కి, ఇప్పుడు 30 డేస్కి అంటే 1 మంత్కి మనం సేవింగ్స్ చేయలేమనుకోండి, ఎవ్రీ 2 మంత్స్కి టార్గెట్ పెట్టుకోండి. అట్లీస్ట్ మీరు ఒక 500 అంటే ఒక 500 అయితే సేవింగ్స్ చేస్తామనే వాళ్ళు 2 మంత్స్కి అంటే మనకి 1000 రూపాయలు ఈజీగా పోగు చేస్తామా? సో ఆ 1000 రూపాయలు మనకు చిట్టు అయితే కట్టుకోలేం, ఎవ్రీ 2 మంత్స్కి చిట్టు ఉండదు కాబట్టి మనకి 100 మిల్లీగ్రామ్స్ లేదా 250 మిల్లీగ్రామ్స్ లేదా 500 మిల్లీగ్రామ్స్ అంటే అర గ్రాము, 750 మిల్లీగ్రామ్స్ అంటే 500 మిల్లీగ్రామ్స్లో ఒక కాయిన్ తీసుకోవచ్చు, 250 మిల్లీగ్రామ్స్లో ఒక కాయిన్ తీసుకోవచ్చు. అట్లా విడిగా కూడా మన దగ్గర ఉన్న డబ్బుతో ఎంత వస్తుందో క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. సో అట్లా 1 గ్రామ్, 2 గ్రామ్స్, 3 గ్రామ్స్, 4 గ్రామ్స్ ఇట్లా ఉన్నాయి కదా. సో మీరు ఎవ్రీ 2 మంత్స్కి సేవింగ్స్ చేయండి, నో ప్రాబ్లం. సో అట్లా కూడా తీసుకోండి. అంటే ప్రతి 60 రోజులకో, ఒక 50 రోజులకో లేదా 45 రోజులకు కూడా మీ దగ్గర సేవింగ్స్ వచ్చేసింది ఒక 1000 అంటే వెంటనే వెళ్ళి మీరు ఒక కాయిన్ అనేది తీసుకోండి. అట్లా చెయ్యండి. ఇక్కడ ఇంకొకటి ఏమంటే ఈ 500 ప్లస్ 500 మీకు 1000 రూపీస్ అవుతుంది. సో మనకి 2 మంత్స్కి ఒకసారైనా కొనుక్కోండి ఇందాక చెప్పుకున్నట్లుగా. లేదు 3-4 మంత్స్కి ఒకసారి మీరు సేవింగ్స్ చేసుకుంటామన్నా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి మీకు 500 ప్లస్ 500 అని ఉండదు కదా, ఎవ్రీ మంత్ 500 సేవింగ్స్ చేస్తామని మనం రౌండ్ ఫిగర్గా చెప్పలేము. ఒక్కొక్కసారి 750 కూడా సేవింగ్స్ చేయొచ్చు మీరు మంత్లీ. సో అట్లా 2 నెలలు కలుపుకుంటే 1500 అవుతుంది, లేదా 800 సేవింగ్స్ చేసుకోగలుగుతారు. అంటే హుండీ సేవింగ్స్ అట్లా మీకు 1600 అంటే మీకు అమౌంట్ బట్టి మీరు ఇక్కడ కాయిన్స్ అయితే కొనుక్కోండి. అంటే 250 మిల్లీగ్రామ్స్కి ఉన్నాయా అమౌంట్ క్యాలిక్యులేట్ చేసుకోండి, ఎంత వస్తుంది అటు ఇటు మీకు ఒక దగ్గర ఒక 50-100 ఎక్స్ట్రాగా ఉన్న ఆ ఎక్స్ట్రాగా ఉన్న అమౌంట్ హుండీలో పెట్టేసి సో రౌండ్ ఫిగర్గా తీసుకెళ్ళచ్చు. ఓకేనా? ఇట్లా కాయిన్స్ పర్చేస్ చేసుకోండి. చిట్టు ఎవ్రీ మంత్ మేము కట్టుకోలేము, ప్రతి నెల సేవింగ్స్ చేయలేము అనే వాళ్ళకి ఇది best idea. Every month coins కొంటారు, ఎప్పటికప్పుడు మీకు తగ్గినప్పుడు ఒక 50-100 అట్లా డిఫరెన్స్ ఉన్నప్పుడు తగ్గినప్పుడు మాత్రమే వెళ్ళి కొనుక్కోవచ్చు. ఇది మీ చేతుల్లోనే ఉంటుంది. నెక్స్ట్ ఇంకా మాకు లో ఇన్కమ్ మేము ఎట్లా సేవ్ చేయాలి గోల్డ్ అని చెప్పి అడుగుతున్నారు. అంటే ఎవ్రీ 2 మంత్స్ కూడా మేము సేవింగ్స్ చేయలేము 1000 రూపీస్ అని అడిగే వాళ్ళు ఉన్నారు. సో మీకేమంటే హుండీ సేవింగ్స్ అనేది బెస్ట్ అండి. ఎట్లా అంటారా, ఎవ్రీ డే లేకపోతే ప్రతిరోజు కాయిన్స్ అయినా సేవింగ్స్ చేయగలరు కదా. మరీ తక్కువ ఇన్కమ్ అంటే ఎక్కడో ఒక దగ్గర చెప్పాను కదా, మీ వారు పెద్ద పెద్ద ఖర్చులన్నీ చూసుకున్నా కూడా, అంటే ప్రొవిజన్స్ లేకపోతే groceries, I mean current bill ఇవన్నీ చూసుకున్నా కూడా ఇంటికి కూరగాయలకు లేదా పాలు, పెరుగు, పిల్లల కోసం స్నాక్స్ వీటి కోసం అమౌంట్ ఇస్తారు కదా, అందులో నుంచి కూడా చక్కగా మీరు ఇంట్లో నుంచి పిల్లలకి స్నాక్స్ చేసి పెట్టి కూడా మీరు చక్కగా సేవింగ్స్ అనేది చేసుకోవచ్చు. అంటే ఎవ్రీ వీక్ అయినా లేదా ఎవ్రీ మంత్ లేదా మంత్లీ ట్వైస్ ఎంతో కొంత మీ దగ్గర ఉన్నటువంటి కాయిన్స్, అంటే ఖర్చులు నుంచి పోగా ఏదైనా 10, 20 ఉన్నా కూడా మీరు హుండీ సేవింగ్స్ అయితే చేయండి. అంటే లో ఇన్కమ్ ఉన్నవాళ్ళు. సో మీకు బిజినెస్ ఐడియాస్ కూడా చెప్తానండి అందుకే. సో మీరేం చేస్తారంటే ఒక 3 నెలల నుంచి 6 నెలల వరకు సేవింగ్స్ చేయండి, నో ప్రాబ్లం. ఎందుకంటే మనం సేవింగ్స్ చేయాలి, ఏమీ చేయలేకపోవడం కన్నా కూడా ఎంతో కొంత చేయండి. నేను 1000 రూపాయలు చేయలేకపోయాను, నేను 5000 చేయలేకపోయాను, నేను 3000 చేయలేకపోయాను, అట్లా ఎవ్వరూ పక్క వాళ్ళతో కంపేర్ చేసుకోకండి. మన శక్తి మన దగ్గర ఉన్న ఇన్కమ్తోనే కదా మనం సేవింగ్స్ చేయగలం. కొంతమంది 10,000 నెలకి సేవింగ్స్ చేయగలరు, కొంతమంది 50,000 చేయగలరు. మనం 1000 రూపాయలు కూడా చేయలేమే అని కంపారిజన్ అనేది పెట్టుకోకూడదు. కంపారిజన్ చేసుకుంటే మనమే మనల్ని డిగ్రేడ్ చేసుకున్నట్టు. ఎప్పుడు కూడా మనకున్న ఆదాయంలో మనం చక్కగా సేవింగ్స్ చేసుకోవచ్చు. సో మీరు ఒక 3-4 మంత్స్ లేదా 6 మంత్స్ సేవింగ్స్ చేయండి, వెయిట్ చేయండి. ఆ 3-4 నెలల వరకు హుండీలో సేవింగ్స్ చేసుకుంటూ మీ దగ్గర ఉన్నప్పుడే వేసుకుంటూ రండి. సో అట్లా అట్లీస్ట్ ఉదాహరణ మీకు ఒక 600, 700 అయినా, అంటే నెలకు ఒక 100, 200 అయినా సేవింగ్స్ చేయగలరు కదా. సో అప్పుడు మీరు కాయిన్స్ పర్చేస్ చేయండి. సో మీరు టార్గెట్ పెట్టుకోండి, మా 2025 నుంచి నేను ఖచ్చితంగా 1 గ్రామ్ లేదా 2 గ్రామ్స్, 3 గ్రామ్స్ ఎంతైనా సరే గోల్డ్ కాయిన్స్ కొంటానని పెట్టుకోండి. ఫస్ట్ టార్గెట్ పెట్టుకుంటే మనలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది పెరుగుతాయి. ఓకేనా? నెక్స్ట్ డైలీ హుండీ అంటే మీరు ఒక ఇది పెట్టుకోండి, పిల్లలకైనా పెద్దవాళ్ళైనా డైలీ హుండీ సేవింగ్స్ చేయాలి. అంటే ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం, అంటే పిల్లలకి ఏదైనా మనం స్నాక్స్ కోసం ఇస్తాము, లేదా వాళ్ళకి ఇంకెవరైనా అంటే గ్రాండ్ పేరెంట్స్ ఇస్తారు, ఏదైనా బర్త్డే అకేషన్స్, ఏదైనా సందర్భం బర్త్డే అన్నా కూడా మనం కూడా ఒక 50, 100 ఎంతో ఇస్తారు కదా పేరెంట్స్. సో మామయ్యలు, అత్తయ్యలు, పిన్ని, బాబాయిలు వీళ్ళు ఇచ్చింది పిల్లలకి మాత్రం సేవింగ్స్ అలవాటు చేయండి. వాళ్ళ కోసమనే మీరు ఒక హుండీ పెట్టండి. సో పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా డైలీ ఒక 2 rupees coin, 5 rupees coin, 1 rupee coin, ఒక 10 రూపీస్ అట్లీస్ట్ పెట్టుకోవండి. అంటే ఖచ్చితంగా చేంజ్ సేవ్ చేయాలి హుండీలో అని చెప్పి ఒక రూల్ పెట్టుకోండి. సో అట్లాంటప్పుడు పిల్లలకు కూడా మనం హుండీ సేవింగ్స్ అనేది అలవాటు చేస్తే ఇంట్రెస్ట్గా వాళ్ళు బాగా చేస్తారండి. చిన్న పిల్లలైతే మాత్రం ఇట్లా కాయిన్స్ ఇచ్చి సేవింగ్స్ చేయమంటే చాలా ఇష్టంగా చేస్తారు వాళ్ళు. సో అట్లా అలవాటు చేయండి. మీరు పెద్దవాళ్ళు కూడా మీ హస్బెండ్కి చెప్పండి, ఎవ్రీడే దీంట్లో ఒక 5 రూపీ కాయిన్ వేయండి అని చెప్పండి. సో చిన్న చిన్న కాయిన్స్ సేవింగ్స్ చేయడానికి ఎవ్వరూ నో చెప్పరు కదండి, అది ఫాలో అవ్వండి. నెక్స్ట్ కొంతమంది అడుగుతున్నారు, లోన్ తీసుకుని అంటే బయట అప్పు తీసుకుని గోల్డ్ కాయిన్స్ కొనుక్కోమంటారా అని అడిగారు. సో అప్పు తీసుకోవడం అనే కాన్సెప్ట్ అయితే రాంగ్ అండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇంట్రెస్ట్, ఇప్పుడు డ్వాక్రా గ్రూపుల్లో ఉంటారు కొంతమంది, 1% మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది, అంటే 1 రూపీ ఇంట్రెస్ట్ ఉంటుంది. బట్ కొంతమంది ఏమంటే తండలు కూడా తీసుకొని 4%, 5%, 6% అట్లా తీసుకొని గోల్డ్ కొనుక్కోమంటారా అని అడుగుతున్నారు. దయచేసి అలా అయితే చేయకండి. ఈవెన్ డ్వాక్రా గ్రూప్లో కూడా మనకు 1 రూపీ ఇంట్రెస్ట్ పడుతుంది. సో 1 రూపీ ఇంట్రెస్ట్తో గోల్డ్ కొనొచ్చు. బట్ మీరు ప్రతి నెల మళ్ళీ మీరు అప్పు అయితే కట్టాలి కదా, తిరిగి వడ్డీ కూడా కట్టాలి కదా. మరి ఆ కట్టేదేదో మనం జాగ్రత్తగా సేవింగ్స్ చేసుకుని అప్పు కడుతున్నట్టుగా భావించే నేను సేవింగ్స్ చేయండి, హుండీలో కాయిన్స్ కొనుక్కోమని చెప్తున్నాను కదా. మరి అలాంటి కాన్సెప్ట్ మనకున్నప్పుడు అప్పు జోలికైతే వెళ్ళకండి దయచేసి. అంటే నా సజెషన్ అయితే చెప్తున్నానండి. ఇంకా పాత బంగారం ఏదైనా ఉంటే ఈ పని చేయండి. పాత బంగారం అంటే ఏదైనా విరిగిపోయినవో లేదా మీ దగ్గర స్టోన్స్ ఊడిపోయినవి పెట్టుకోవడానికి అంత బాగోలేదు అలా అని మార్చేస్తే మనకు చాలా లాస్ అని పెట్టేస్తాం అలానే, అలాంటివి లేదా ఓల్డ్ మోడల్, ఓల్డెస్ట్ మోడల్ అయిపోయి చీకిపోయినట్లుగా ఉన్నవి ఏం చేస్తారంటే మీరు బ్యాంక్లో లోన్ తీసుకోండి. అంటే మనకు ఒక 60 పైసలు, 65 పైసలు, 70 పైసలు వరకు పడుతుంది. సో మనం బయట తీసుకోవడం కన్నా కూడా ఇంట్రెస్ట్కి ఇది చాలా బెనిఫిట్ అనమాట. ఈ ఐడియా అనేది ఫాలో చేయండి. కాయిన్స్ కొని పెట్టుకోండి. జ్యువెలరీ అయితే మళ్ళీ ఒకేసారి కొనాలి అంటే అక్కడ ప్లెడ్జ్ పెట్టి మీరు జ్యువెలరీ తీసుకున్నా ఇక్కడ తరుగు అవన్నీ పే చేయాలి. కాబట్టి కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేయండి. ప్లెడ్జ్ పాత బంగారం పెట్టి కొత్త బంగారం కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కాయిన్స్ కొని పెట్టుకోండి, బెనిఫిట్. అది ఒక 2-3 ఏళ్ళ తర్వాత మనకి ఇక్కడ పెద్దగా విఏ పే చేయం కాబట్టి మనకి నష్టం అనేది ఉండదు. మళ్ళీ పెరుగుతున్న బంగారం ధరలతో కంపేర్ చేసుకుంటే ఒక 4-5 ఏళ్ల తర్వాత మనకు బెనిఫిట్ ఉంటుంది. బట్ ఇది కూడా ఎవరు ఫాలో చేయాలి? ఎంతో కొంత ఇన్కమ్ ఉంది, ఎవ్రీ మంత్ కొంచెం అసలు బ్యాంకులో మనం లోన్ పెట్టగానే సరిపోదు కదండి. సో బ్యాంక్ లోను కూడా క్లియర్ చేసుకోవాలి కదా, గోల్డ్ లోను. కాబట్టి మీరు ప్రతి నెల కొంత మీకు ఏదో ఒక ఇన్కమ్ ఉండాలి, ప్యాసివ్ ఇన్కమ్ లాంటిదో లేకపోతే మీరు కట్టడానికి మీకు ఒక సోర్స్ ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే మీరు ఈ బ్యాంక్ లోన్కి వెళ్ళండి, గోల్డ్ లోన్కి. సో అసలు కొంచెం వడ్డీ కట్టుకుంటూ వచ్చారంటే మనం కట్టే అసలు మీద మళ్ళీ వడ్డీ తగ్గుతూ వస్తూ ఉంటుంది. మీరు ఒక 1 or 2 ఇయర్స్లో క్లియర్ చేసుకోగలం అనే కాన్ఫిడెన్స్ ఉంటే మాత్రం పాత బంగారం పెట్టి తీసుకోండి. నెక్స్ట్ బిజినెస్ ఐడియాస్ అండి. ఎలాంటి పెట్టుబడి పెట్టలేని అంటున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఇప్పుడు మీకు బాగా డ్రాయింగ్ వేయడం వచ్చు అనే అలవాటు బాగుంది, ముగ్గులు బాగా వేస్తారు, నోట్బుక్ మీద డ్రాయింగ్ వేస్తారు, ఇలాంటి వాళ్ళు మీరు మెహందీ డిజైన్స్ ఎందుకు పెట్టకూడదు? ఒక చిన్న బోర్డు పెట్టుకోండి, ఒక 1000 రూపీస్లో ఖర్చులో ఇక్కడ మెహందీ డిజైన్స్ వేయబడునని ప్రాక్టీస్ చేయండి. బుక్స్లో మీరు పెన్నుతోనే బుక్ మీద వేసి ప్రాక్టీస్ చేయండి. కోన్ తెప్పించుకొని మీకు మీరే వేసుకోండి, మీ పిల్లలకి వేసి అంటే ప్రాక్టీస్ చేశారంటే ఏదైనా వస్తుందండి. రంగోలీ వేసే వాళ్ళకి ఈజీగా కోన్ పెట్టగలరు. అంటే నేను కూడా వేస్తానండి రంగోలీ, నాకు నేనే పెట్టుకుంటాను మంచి డిజైన్స్. సో అట్లా చెప్తున్నాను. సో మెహందీ ప్రాక్టీస్ చేయండి. చిన్న చిన్న అకేషన్స్ కూడా ఇప్పుడు అందరూ బర్త్డే ఫంక్షన్స్ అని, లేదా ఎంగేజ్మెంటు, పెళ్ళిళ్ళు, పండుగలు కూడా మెహందీ పెట్టుకుంటున్నారు కదా ఆడపిల్లలు చక్కగా. సో చుట్టుపక్కల వాళ్ళకి పెట్టండి. బట్ ఇది ఎవ్రీడే ఇన్కమ్ ఉండదు. సీజనల్ బిజినెస్ కానీ పెట్టుకోండి, పార్ట్ టైం గానే పెట్టుకోండి. వీటితో పాటు ఇంకొన్ని చెయ్యండి. అంటే ఒక రకం కాకుండా 4-5 రకాలుగా మీ దగ్గర ఒక టాలెంట్ ఉన్నిందంటే ఎక్కడో అంటే ఒక్కొక్క నెల ఒక్కొక్క ఇన్కమ్ వస్తుందన్నమాట ఒక్కొక్క రకంగా. లేదా బ్రైడల్ శారీస్, ఇప్పుడు బ్రైడల్ అంటే ఇప్పుడు పెళ్లి కూతురికి మాత్రమే శారీ డ్రేపింగ్ చేసేదానికి ఒక టీమ్ లాగా ఉంటుంది. ఇప్పుడు బ్యూటీ పార్లర్ వాళ్ళు అనుకోండి, మేకప్ వేయడానికి, జడ వేయడానికి ఇట్లా ఓవరాల్గా ఉంటారు. బట్ కొంతమంది ఓన్లీ మేకప్ మాత్రమే వేసుకుంటారు. బ్రైడల్ శారీ డ్రేపింగ్కి అంటే శారీ కట్టడానికి వేరే వాళ్ళు మళ్ళీ, అంటే ఇది కూడా ఒక ప్రొఫెషన్ లాగా వచ్చేసిందండి. మీరు చక్కగా శారీ కడతారు ఎదుటి వాళ్ళకి, మీకు ఆ టాలెంట్ ఉంది అంటే. ఫంక్షన్స్లో పట్టు శారీస్ కట్టుకోవడం చాలా కష్టం, ఎవరికి వాళ్ళు కట్టుకోవడం. అందులోనూ పెళ్ళి హడావిడి, ఎంగేజ్మెంట్ హడావిడి, ఇట్లా హడావిడిలో ఉన్నప్పుడు టోటల్ ఫ్యామిలీనే కాదండి, లేడీస్ మొత్తం ఇంకొకరి మీద డిపెండ్ అవుతారు. సో మనం ఒకరి హెల్ప్ తీసుకునే పట్టు శారీస్, హెవీ శారీస్ కట్టుకుంటాం, మీకు ఐడియా ఉంటుంది. సో అట్లాంటి మీకు శారీ డ్రేపింగ్ అనే ఒక ఆర్ట్ ఉందనుకోండి, ఖచ్చితంగా మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఒక చిన్నపాటి విజిటింగ్ కార్డు కొట్టుకొని ఇట్లా నేను శారీస్, బ్రైడల్ శారీస్ డ్రేపింగ్ చేస్తానని చెప్పండి. చక్కగా వాళ్ళకి కట్టి, అంటే ఒక ప్యాకేజీ లాగా తీసుకుంటున్నారంటే, అంటే ఇప్పుడు ట్రెండింగ్గా వెళ్తున్న బిజినెస్ అండి. సో ఇన్వెస్ట్మెంట్ ఏమీ లేదు, మీకు టాలెంట్ ఇది. ఏమంటే మొత్తం ఒక పెళ్ళికి ఇంత అని మాట్లాడుకుంటారు, ఒక 30,000, 20,000, 50,000 అంటే అక్కడ పార్టీని బట్టి వీళ్ళు రేట్ అనేది, ప్రైస్ అనేది ఫిక్స్ చేస్తారు. లేదా పెళ్లి కూతురికైతే ఇంత, తర్వాత మిగిలిన వాళ్ళకు అంటే చుట్టుపక్కల అంటే వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ ఉంటారు కదండి, లేడీస్ పెళ్ళి అంటే అందరూ ఉంటారు కదా. సో అందరికీ వాళ్ళు చెప్తారు మాకు ఇంతమందికి మీరు శారీ కట్టాల్సి ఉంటుందని. సో అట్లా మీకు ఆ 2 డేస్ వర్క్ ఉంటుంది, ముందు రోజు రిసెప్షన్, తర్వాత ముహూర్తం. సో ఆ 2 డేస్కి మీరు ఇంత ప్యాకేజ్ అని మాట్లాడుకొని ఇంకొకరి హెల్ప్ కూడా తీసుకోవచ్చు మీరు. అంటే మీకు ఎవరికైనా ఒక హెల్పర్గా ఒకరిని పెట్టుకోవచ్చు, ఇట్లా పెంచుకోవచ్చు అండి మనం. సో ఇక్కడ ఏం మీకు ఇన్వెస్ట్మెంట్ లేదు కదా. నెక్స్ట్ హెన్నా, చాలామందికి హెన్నా అప్లై చేసుకోవడం రాదు, ఎట్లా అంటే అట్లా పెట్టుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మీరు హెన్నా అప్లై చేయండి. వీక్లీ వన్స్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు, నెలకు ఒకసారి పెట్టుకునే వాళ్ళు ఉంటారు. హెన్నా మీరే హెన్నా పౌడర్ తయారు చేసి మీరే అంటే పెట్టడం, పెడితే ఒక ఛార్జెస్, మీ ఇంటికే వచ్చి పెట్టించుకుంటే ఒక ఛార్జెస్, లేదా మీ వీధి వాళ్ళు, మీ పక్క వీధి వాళ్ళు, ఇట్లా విజిటింగ్ కార్డులో హెన్నా చక్కగా అప్లై చేయబడును. యూట్యూబ్లో లేనిది లేదండి, మీకు తెలియంది కూడా చక్కగా నేర్చుకోవచ్చు. ప్రాక్టీస్ మీకు మీరే ప్రాక్టీస్ చేసుకొని నేర్చుకోవడమే. సో హెన్నా పెట్టడం కూడా బ్యూటీ పార్లర్ వరకు వెళ్ళాలనా హెన్నా పెట్టుకోవడానికి అని కొంతమంది పాలు మారుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇంటి దగ్గరికే సర్వీస్ వస్తుంది అంటే హ్యాపీగా పెట్టించుకుంటారు. సో ఒక అపార్ట్మెంట్లో మీరు ఇట్లా ఒక విజిటింగ్ కార్డ్ ఇచ్చారనుకోండి, ఆ ఓల్డ్ ఏజ్ వాళ్ళు కానీ, మిడిల్ ఏజ్ వాళ్ళు కానీ, యంగ్ ఏజ్ వాళ్ళు ఎవరైనా కూడా హెన్నా పెట్టుకుంటున్నారు కదా, హెయిర్ గ్రోత్ బాగుండాలని. సో అందరికీ ఒక సండే ఒక అపార్ట్మెంట్ వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చారనుకోండి, ఒకే అపార్ట్మెంట్లో ఒక 5 to 10 members ఆ రోజు హాలిడే, సండే అంటే హాలిడే అంటే ఇంట్లో ఉంటారు కదా వర్కింగ్ ఉమెన్స్ అయినా కూడా. సో అట్లా ఒక 10 మెంబర్స్కి పర్ హెడ్ 50 రూపీస్ వేసుకున్నా కూడా మీరు 10 మందికి 500 సంపాదించవచ్చు. అంటే ఇదంతా కూడా సైడ్ ఇన్కమ్ లాగా, అంటే సీజనల్గాను లేకపోతే ఎవ్రీ మంత్లీ వన్స్, అంటే తరచు రోజు ఉన్న ఇన్కమ్ కాకపోయినా అవతల వాళ్ళు ఫ్రీగా ఉన్నప్పుడు, అవతల వాళ్ళకి అవసరమైనప్పుడు అట్లా చేసుకోవచ్చు. అంటే మీకు ఏదో ఒక ఇన్కమ్, మీకు డబ్బు వస్తూ ఉంటుంది. ఇట్లా 4-5 రకాలుగా మీరు చేసుకుంటూ ఉన్నారంటే అన్నిట్లో నుంచి ఒక్కొక్క 1000 2000 వచ్చినా కూడా నెలకు ఒక 7-8 వేలు సంపాదించుకోవచ్చు. నెక్స్ట్ కుంకుమ అండి. ఇప్పుడు ఇవాళ రేపు మనకి మార్కెట్లో కెమికల్స్ పసుపు, కెమికల్స్ కుంకుమ దొరుకుతున్నాయి. సో మీరు ఆర్గానిక్గా కుంకుమ తయారు చేయండి, చాలా ఈజీ అండి. మనకి యూట్యూబ్లో కూడా ఉన్నాయి. మనకి పసుపు, మంచి పసుపు తీసుకొని, ఒకవేళ పసుపు కొమ్ములు తెచ్చి ఎండినవి మనం దంచి వాటికి కుంకుమ రాయి యాడ్ చేసి మనం కుంకుమ తయారు చేయొచ్చు. వాటికి ప్యాకింగ్ చిన్న చిన్న డబ్బాలు కావచ్చు, లేదా చిన్న చిన్న ప్యాకెట్స్ కావచ్చు, అట్లా ప్యాకింగ్ చేసి కూడా అమ్మొచ్చు. డబ్బాలంటే కొంచెం చూడడానికి బాగుంటుంది. ఇంత సైజు డబ్బాలు, 50 గ్రాముల డబ్బాలు, 20 గ్రాముల డబ్బాలు అట్లా తెచ్చుకొని కూడా ప్యాకింగ్ చేసి అమ్మొచ్చు. సో మీరు వీడియో కూడా తీయండి, మీరు ఎలా తయారు చేస్తున్నారో ఆర్గానిక్ అనేది. మీ ప్రోడక్ట్ని మీరు పెంచుకోవడానికి, అంటే మీ బిజినెస్ని మీరు ఎన్హాన్స్ చేసుకోవడానికి క్వాలిటీని చూపించండి. సో మీకు ఇంకా పసుపు మనకి మార్కెట్లో దొరుకుతుంది, విడి పసుపు దొరుకుతుంది, పసుపు కొమ్ములు దొరుకుతున్నాయి, పచ్చి పసుపు దొరుకుతుంది, ఎండిన పసుపు దొరుకుతుంది. అట్లా తెచ్చుకోండి, హోల్సేల్గా తెచ్చుకొని చేసుకోండి. ఇకపోతే మనకి కుంకుమ రాయి, కుంకుమ తయారు చేయడానికి కుంకుమ రాయి మనకి రాళ్ళు ఉంటాయి, ఆన్లైన్లో కూడా దొరుకుతాయండి. అది గ్రీన్ కలర్లో ఉంటుంది. ఒక 10 గ్రామ్స్ 20 గ్రామ్స్ మీరు రాయి యూజ్ చేసినా కూడా ఒక కిలో పసుపు దాకా తయారవుతుంది. అంటే కుంకుమ కిలో పసుపుకి ఒక 10 గ్రాములు 20 గ్రాములు అట్లా వేసామంటే రాయి ఎర్రటి కుంకుమ తయారవుతుందండి. సో ఇవన్నీ నేర్చుకోండి. ఇవంతా కూడా చిన్న పెట్టుబడి. ఈ కుంకుమ తయారీ అనేది ఒక 1000 రూపాయల్లోనే మీకు కేజీ కుంకుమ, కేజీ పసుపు కూడా తయారు చేసేసుకోవచ్చు. సో అట్లా మీకు ఎంత ఖర్చు అయింది, మీ లేబర్ ఛార్జ్ వేసుకోండి, ప్యాకింగ్ తయారీకి ఎంత అయింది వేసుకొని లోకల్ షాప్స్కి, దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్స్కి మీరే కూడా ఇట్లా హోల్సేల్గా ఇంటి దగ్గరే అమ్ముతాము అంటే కెమికల్స్ లేని కుంకుమ తీసుకోవడానికి ఎవరైనా ముందుకు వస్తారండి. అంటే ఆర్గానిక్గా మనం ప్రొవైడ్ చేస్తే బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ ప్రైస్ ఇవ్వగలిగితే చక్కగా తక్కువ పెట్టుబడి ఇదైతే కుంకుమది. ఇవన్నీ మీ టాలెంటే. సో ఇట్లా ఫాలో చేయండి, ఈజీగా ఎర్నింగ్స్ చేయొచ్చు, ఈజీగా గోల్డ్ సేవింగ్స్ చేసుకోవచ్చు. చక్కగా ఇట్లా చిన్న చిన్న ఐడియాస్తో డబ్బు సంపాదించుకొని చక్కగా గోల్డ్ కాయిన్స్ సేవింగ్స్ చేసుకోండి. లేదా ఎవ్రీ మంత్ మీకు ఒక 5-6 నెలల తర్వాత మంచిగా స్టాండర్డ్ అయ్యారు బిజినెస్లో, ఎవ్రీ మంత్ ఇన్కమ్ ఉంది, గోల్డ్ చిట్టు వేసుకొని జ్యువెలరీ తీసుకోండి, వీలైనప్పుడల్లా కాయిన్స్ కొనుక్కోండి, ఇట్లా చేసుకోండి. మాకు తక్కువ ఇన్కము, మేము చేయలేము, సేవింగ్స్ గోల్డ్ కొనుక్కోలేము అని బాధపడకండి, నిరాశ అస్సలే పడకండి. తప్పకుండా మన వీడియోస్ చూస్తూ ఉండండి, మిమ్మల్ని మోటివేట్ చేయడానికి బోలెడు బోలెడు వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటానండి. తప్పకుండా లైక్ చేయండి. అట్లీస్ట్ ఒక 50 to 100 likes అన్న రావాలి ఈ వీడియోకి. సో మీ వంతు కృషిగా లైక్ చేయడం మర్చిపోకండి, కమెంట్ కూడా పెట్టండి. ఇంకా మరిన్ని ఆడవాళ్ళకు ఉపయోగపడే బిజినెస్ ఐడియా తెస్తే చెప్తూ ఉంటానండి. వారంలో 1-2 వీడియోస్ పెట్టుకుందాము. ఓకేనా? కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, bye అండి. Have a nice day.